నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు డేట్ వచ్చేసి 31వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం అండి. గురువారం రోజు అయితే సాయంత్రం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అన్నయ్య వాళ్ళది వచ్చేసి హైదరాబాద్లో షాద్నగర్. అన్నయ్య పేరు వచ్చేసి అబ్దుల్ సమద్ అన్నయ్య పేరు అయితే. ఈ బండి అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే పోస్ట్ చేశాను. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. జీటా వేరియంట్, కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి డీలర్ బండి కాదు, డైరెక్ట్ కస్టమర్ బండి అని ఆ వీడియోలో కూడా చెప్పాను నేను. కేవలం 40,000 తిరిగింది, ఏ పీస్ కూడా మారలేదు, ఆల్ ఒరిజినల్ వెహికల్. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళు చూసి వీడియో చూసి నాకు ఒక 10,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి, ఆ తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ అన్నయ్య వాళ్ళకి ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా డౌట్ ఉండి ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి తీసుకుంటామని చెప్పేసి అన్నారు. సరే రండి అని చెప్పేసి అంటే ఈరోజు మార్నింగ్ అయితే నేను ఎవరైతే దీనికి సంబంధించిన ఓనర్ ఉన్నారో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి కూర్చోబెట్టిన తర్వాత బండి చెక్ చేసుకున్నారు, గ్యారేజ్లో ఉంది, బండి చెక్ చేసుకున్నారు, టెస్ట్ డ్రైవ్ చేసుకున్నారు. ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ చేసి బండి తీసుకొని అయితే ఇప్పుడైతే బయటకు అయితే వచ్చేసామండి. అన్న కొంచెం దగ్గర రావా అన్న, కంగ్రాచులేషన్స్ ఫస్ట్. ఓకే అన్న, బండి ఎలా ఉంది?
బాగుందన్న, బండి బాగుంది.
ఇది డైరెక్ట్గా ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయారా, ఏదైనా డీలర్ దగ్గర పోయారా?
ఏం లేదు, ఇంటి దగ్గరికి వెళ్ళాము.
వాళ్ళ ఇంట్లోనే కూర్చోబెట్టి మాట్లాడి తీసుకున్నారు కదా.
అంతే.
Right, okay. ఎలా ఉంది బండి, ఎలా ఉంది? నేను చెప్పినట్టే ఉందా?
బండి అయితే బాగానే ఉంది. మేము అనుకున్న కన్నా మంచిగానే ఉంది.
గట్టిగా చెప్తే అర్థమవుతుంది.
అనుకునే దానికంటే బాగుంది.
బాగానే ఉంది.
ఓకే, వెరీ సాటిస్ఫై అన్నయ్య వాళ్ళు అయితే బండి తీసుకుని ఇప్పుడైతే బై రోడ్ అయితే వెళ్ళిపోతూ ఉంటారు. అన్నయ్య వాళ్ళ బావగారు కూడా వచ్చారు, వాళ్ళని కూడా చూపిస్తా. అన్న ఎలా ఉందన్న బండి?
బాగుంది, పర్వాలేదు, సూపర్.
ఓకేనా అన్న?
ఓకే ఓకే.
ఓకేనా, satisfy?
Okay okay okay, 100%.
Right, ఈ బండి ఒకసారి అయితే మీకు చూపిస్తానండి. నేను వీడియోలో కూడా చెప్పాను, ఎవరన్నా వస్తే డైరెక్ట్గా వాళ్ళ ఇంటికాడ తీసుకెళ్ళి కూర్చోబెట్టి నేను మాట్లాడించి బండి ఇప్పిస్తానని చెప్పేసి అన్నాను. ఈ బండి నేను 5,90,000 రూపాయలకైతే ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్. ట్రాన్స్పోర్ట్ అంటే ఇంకా వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు కాబట్టి ఓకే, చూసుకోవచ్చు. యాక్చువల్గా అన్నయ్య వాళ్ళు నిన్న కాక మొన్ననే వచ్చారు. కాకపోతే ఈ బండి ఎవరైతే ఓనర్ ఉంటాడో ఆ ఓనరు నిన్న అంటే 30వ తారీఖు నిన్న వాళ్ళకి ఉత్తరాఖండ్లో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి అని వాళ్ళు నిన్న అయితే అవైలబుల్గా లేరు. సో ఈ రోజు అయితే రమ్మన్నారు వాళ్ళు. ఈరోజు మార్నింగ్ రండి అని చెప్పేసి అని అంటే ఈరోజు మార్నింగ్ వెళ్ళి తీసుకుని వచ్చాను. అన్నయ్య వాళ్ళు మొన్న నైటే వచ్చారు. అయితే నిన్న ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి అని షాపింగ్ అది చేసుకున్నారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గరే రూమ్ అయితే తీసుకున్నారు. అక్కడ నుంచి ఇంకా షాపింగ్ అవి ఇవి చేసుకున్నారు. దాని తర్వాత ఈరోజు మార్నింగ్ అయితే నా దగ్గరికి వచ్చారు 1 గంట ఆ ప్రాంతంలో. డైరెక్ట్గా కస్టమర్ ఇంటి దగ్గర తీసుకెళ్ళి అయితే ఈ బండి అయితే ఇప్పించడం అయితే జరిగింది. ఇప్పుడు బై రోడ్ అయితే ఈ బండి అయితే హైదరాబాద్ షాద్నగర్కి అయితే వెళ్ళిపోతుందండి. ఈ బండి నేను 5,90,000 రూపాయలకి ఇప్పించాను. కేవలం 40,000 కిలోమీటర్ తిరిగింది. ఓకే సార్, thank you అన్న. హ్యాపీ జర్నీ, సేఫ్గా వెళ్ళండి.
ఓకే.